చికెన్ నూడిల్స్ పిల్లలకి ఇవాళ చికెన్ నూడిల్స్ అయితే పట్టుకెళ్తున్నాను. మన వీరం పార్క్ ఎదురుగా అయితే బాగుంటుంది నూడిల్స్. వీరం పార్క్ ఎదురుగా అన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లే. ఇవాళ లక్షవారం కదా, ఖాళీగా ఉంది. అంటే అయినా టైం తొమ్మిది అయిపోతుంది. ఇక్కడైతే బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. దమ్ బిర్యానీ, రోస్ట్ బిర్యానీ అన్నీ బాగుంటాయి. మన వీరం పార్క్ దగ్గరికి వచ్చాను. నూడిల్స్కి పిల్లలకి నూడిల్స్ కావాలంటే పార్క్ కాడికి వచ్చి తీసుకుంటున్నా. బాగుంటుంది ఇక్కడ నూడిల్స్, బిర్యానీ అన్నీ కూడా. ఆల్మోస్ట్ అది హోటల్ పేరు. చాలా బాగుంటుంది అక్కడ ఫ్రైడ్ రైస్ కానీ ఏదైనా కానీ. ఇదిగోండి ఫ్రెండ్, చికెన్ నూడిల్స్ చాలా బాగా చేసాడు మనోడు, బాగుంది.
వేయనా కొద్దిగా తినలేకపోతున్నాను.
జీడిపప్పు అన్నీ వేసాడండి, చాలా బాగుంది నూడిల్స్ అయితే. చికెను వాళ్ళ దగ్గర బిర్యానీ కూడా చాలా బాగుంటుంది, దమ్ బిర్యానీ తిని. మన వాళ్ళు ఎవరైనా కొత్తగా తెలిసిన వాళ్ళు అయితే కనుక అక్కడికి వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది బిర్యానీ కానీ నూడిల్స్ కానీ చాలా బాగా చేస్తారు వాళ్ళు. మన వీరం పార్క్ ఎదురుగానే బాగుంది నూడిల్స్, చాలా బాగా చేశారు. అంటే డైలీ బిర్యానీ తెచ్చుకుంటామని చెప్పి ఇవాళ కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పి నూడిల్స్ అయితే తెచ్చాను. నూడిల్స్ చాలా బాగుంది. నూడిల్స్లోకి నిమ్మకాయ పిండికి సాస్ చేసుకుని తింటే చాలా బాగుంది. ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా వేసుకుని చాలా బాగుంది. నూడిల్స్ బాగుంది, నూడిల్స్ బాగుంది, చాలా బాగుంది.
జీడిపప్పు బాగా చేసే రోస్ట్ కన్నా జీడిపప్పు నూడిల్స్ ఇవి అదిరిపోయింది. జీడిపప్పు చాలా ఉన్నాయి. దీంట్లో చికెన్ కూడా న్యాచురల్గా ఉంది, బాగుంది. చికెను రోస్ట్ చేసి కొద్దిగా బాగా వేసాడు. కాకపోతే చికెను కొన్ని చోట్ల అయితే కొంచెం మైదా పిండి ఎక్కువ కలిపేస్తారు వాళ్ళు, కార్న్ఫ్లవర్ పిండి ఎక్కువ. ఇక్కడైతే కార్న్ఫ్లవర్ పిండి ఏం కలపలేదు, డైరెక్ట్ చికెన్నే కోసి నూనెలో వేపేసి వేసారు. చాలా బాగుంది, రోస్ట్ చేశారు, బాగుంది. నూడిల్స్ బాగుంది, ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. మన వాడి దగ్గర అన్నీ బాగుంటాయి. నేను ఎప్పుడైనా తినాలనుకుంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాము ఫ్యామిలీతోటి. సిట్టింగ్ కూడా ఉంటుంది అక్కడ, ఎవరన్నా ఫ్యామిలీతో వెళ్ళి వాళ్ళైతే వెళ్ళొచ్చు, బాగుంటుంది, కూర్చుని తినొచ్చండి. నూడిల్స్ బాగుంది. దమ్ బిర్యానీ ఉంటుంది అక్కడ. మామూలు సాయిబులు వండుతారు కదా బిర్యానీ, సేమ్ అలాగా ఉంటుంది బిర్యానీ. బిర్యానీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సార్ మీరు కూడా ట్రై చేసి అప్పుడు నాకు మెసేజ్లో కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటనేది. టేస్ట్ అయితే మటుకి చాలా బాగుంది. నిమ్మకాయ, ఉల్లిపాయ అదిరిపోయింది. ఏం లేదు ఫ్రెండ్స్, సరదాగా మన టైంపాస్కి అలా ఇంటికాడ ఏదో ఒకటి తెచ్చుకుని తింటూ ఉంటే ఫ్యామిలీతోటి చాలా బాగుంటుంది. మీరు అనుకోవచ్చు మాట్లాడితే ఎప్పుడు చూసినా ఫ్యామిలీతో అంటారు కానీ మీరు ఎక్కువ సింగల్గా సింగల్గా కనపడుతున్నారు అనుకోవచ్చు. అలా మొహమాటం వీడియోలో కనిపిస్తాకే, అందుగురించి నేను ఒక్కనే ఇలా వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. బాగుంది నూడిల్స్ అయితే చాలా బాగుంది, బాగా చేశారు మనోడు. ముక్కలు నూడిల్స్ చాలా బాగుంది.
కూలింగ్ ఎక్కువ ఉన్నాయి.
రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది, రేటు కూడా బాగా తక్కువ. ఇప్పుడు బయట ఎక్కడైనా అయితే రెండు వందల యాభై అలా తీసుకుంటారు, ఇదైతే మనకి నూట యాభై అలా ఉంటుంది రేటు. రీజనబుల్గా ఉంటుంది, ఫుడ్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా సరే మన వాళ్ళు. తిన్న తర్వాత మీరు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే నూడిల్స్ మరి చాలా బాగుంది, అదిరిపోయింది.
ఇంకా కొంచెం మెలింది.
వేసుకుంటావా రా.
చికెన్ బయట ఎక్కడైనా సరే నూడిల్స్ బళ్ళు కూడా చూడండి మీరు, చికెన్ ఏ రకంగా ఉంటుందో అంటే ఎర్రగా పిండి కలిపేసి పిండి ఎక్కువ ఉంటుంది, చికెన్ తక్కువ ఉంటుంది. ఇక్కడైతే మరి చికెను అన్నీ బాగున్నాయి. అక్క చూడండి ఫ్రెండ్ జీడిపప్పు, ఓకే ఫ్రెండ్ అనిపిస్తుందో లేదో తెలీదు. ఇంకా జీడిపప్పు పోనీ ఎలా చూపిస్తాను, ఇదిగోండి జీడిపప్పు చాలా జీడిపప్పు కూడా బాగుంది. నూడిల్స్ అన్నీ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. పక్కన మెయిన్ నూడిల్స్ కూడా మనకి ఎలా కావాలితే అలాగా చేసిస్తారు వాళ్ళు. కొంతమంది ఉంటారు మనం చెప్పిన వాళ్ళకి అర్థమవునట్టుగా ఉంటారు, కానీ వాళ్ళ కారం తక్కువేమో అనుకో చేస్తారు, నార్మల్గా చేస్తూ ఉంటారు. ఇలా అలా కాదు, మనకు టేస్ట్ ఎలా కావాలో అలాగే చేస్తారు. బాగుంది ఫ్రైడ్ రైస్, అదే నూడిల్స్ అయితే చాలా బాగుంది. చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా అలాగే చేస్తారు, మనకి ఎలా కావాలితే అలా నచ్చినట్టు చేసి పెడతారు వాళ్ళు. చాలా బాగుంది ఫ్రెండ్, చూడండి. మీకు మళ్ళీ బ్యాక్ కెమెరాతో కూడా చూపిస్తాను. ప్లేట్లో ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో, చికెన్ ముక్కలు బాగా చేయడాను చేస్తాక మటుకి. సరే చూడండి ఫ్రెండ్స్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారు కదా చికెన్ ముక్కలు, జీడిపప్పు.
తిన్నారా?
ఇదిగోండి ఫ్రెండ్స్ జీడిపప్పు కూడా చాలా, ఇగో జీడిపప్పు బాగా వేపారు ఆయిల్లో, బాగుంది, చాలా టేస్టీగా ఉంది నూడిల్స్.
తినేసారా?
నూడిల్స్ అని కాదు, దమ్ బిర్యానీ కానీ మామూలుగా మటన్ బిర్యానీ కూడా అమ్ముతారు వాళ్ళ దగ్గర, చాలా బాగుంటుంది మటన్ బిర్యానీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫుడ్డు అక్కడక్కడ నేను ఒక్కోసారి టేస్టులు చేస్తుంటాను హోటల్లోనూ, ఎక్కడెక్కడ బాగుంటుంది ఏంటో కూడా మీకు ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్. మీరు వెళ్ళి ఒకసారి తిని ట్రై చేద్దరు కానీ ఖాళీగా ఉన్నప్పుడు. నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ చాలా బాగుంది. అక్కడ అందించే వాళ్ళు కూడా చాలా బాగా సర్వ్ చేస్తారు మనకి, ఇబ్బంది పెట్టకుండా. నూడిల్స్ కూడా మనకు నచ్చినట్టు చేసాడు ఆయన, వంట మేస్త్రి గారు బాగా చేశారు. ఓకే, నెయ్యి వేసేసాము, చాలా బాగుంది టేస్టీ Noodles.
In there. Will this be taken? Yes, it's taken.
Noodles నిమ్మకాయ ఉల్లిపాయ మూడు కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
మంచిగా.
అంటే ఎక్కువ శాతం అయితే మేము బిర్యానీ తింటాం తెచ్చుకుని. అటువంటి బిర్యానీ ఎందుకని చెప్పి ఈరోజు నూడిల్స్ ట్రై చేశాను, చాలా బాగుంది, బాగా చేశాడు నూడిల్స్ కూడా మనోడు. అలాగే మనకు నచ్చినట్టు చేసే వాళ్ళ దగ్గర తెచ్చుకుని తింటే మనకి తృప్తిగా ఉంటుంది, తిన్నట్టు ఉంటుంది. ఎందుకంటే బయట మనం తెచ్చుకుంటాం, అడిగిన కాడ కొంచెం కారం తక్కువ ఏమని అనుకో, నార్మల్గా వేస్తాడు, కారం ఎక్కువ వేస్తాడు. తినలే ఇంటికి తెచ్చుకున్నా కానీ మనం డబ్బులు వేసి తప్ప మనం తెచ్చుకున్నందుకు ఫలితం ఉండదు, తిన్న ఫీలింగ్ ఉండదు. చూడండి మనోడు చక్కగా అన్న లైట్గా ఉండాలి, కారం ఎక్కువ ఉండకూడదు, తక్కువ మీడియంగా ఉండాలంటే చక్కగా బాగా చేసాడు. నిమ్ లిమిట్గా ఒక జీడిపప్పు చికెన్ అన్నీ కూడా నీట్గా వేసి బాగా చేసాడు. అంటే ఇది ఒకసారి కదండి, మనోడి దగ్గర తెచ్చుకుంటే చాలాసార్లు తెచ్చుకున్నాను. అందుకే మనోడు ఏంటంటే మనకు నచ్చినట్టు చేస్తున్నాడు అని చెప్పి నాకు చెప్పాలని చెప్పి ఈ వీడియోలో మీకు చెప్తున్నాను ఫ్రెండ్. నేను బయట ఎక్కువ ఫ్రైడ్ రైస్ బళ్ళు కానీ నూడిల్స్ బళ్ళు కానీ బయట ఎక్కువ ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల కాడ ఎక్కువ తింటూ ఉంటాను. ఎక్కడెక్కడ బాగుంటుంది ఏంటంటే టేస్ట్ అనేది మీకు చెప్తాను ఫ్రెండ్. ఎలా అండి, ఎందుకంటే పిల్లలకి నచ్చినట్టు మనకి ఎలా కావాలో అలాగా బాగుంటుందని నేను ఒక ఐడియా ఇస్తున్నాను అంతే ఫ్రెండ్, అంతకుమించి ఏం కాదు. పెద్ద పెద్ద హోటళ్ళు ఉంటాయి కానీ అంత ఉండదు. నాకు అడిగితే ఇదే బెస్ట్ అనిపించింది. బాగుంది, బాగా చేశారు. పెద్ద పెద్ద హోటల్ అయితే తెల్లగా ఉంటుంది, తిన్నట్టు ఉండదు, సప్పగా ఉన్నట్టు ఉంటుంది. అందులో చికెన్ కూడా నార్మల్గా వేస్తారు, న్యాచురల్గా ఉన్న చికెన్ వేస్తారు, బాగుంటుంది. అంటే పెద్ద హోటల్ అయితే. కానీ బయట చిన్న చిన్న బళ్ళు, ఫ్రైడ్ రైస్ బళ్ళు కానీ నూడిల్స్ బళ్ళు కానీ అవి అంత లుక్ ఉండదు. వీరం పార్క్ దగ్గర అయితే చాలా బాగుంది నూడిల్స్ ఇవన్నీ తినండి ఫ్రెండ్.
ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే మీరు కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, నచ్చకపోయినా పెట్టండి ఫ్రెండ్స్ కామెంట్. అంటే నాకైతే నచ్చింది, నేను ఇలా చెప్పాను బాగుంటుందని. అంటే ఒకసారి తెచ్చుకున్నది కాక చాలాసార్లు తెచ్చుకున్నాను కాబట్టి చాలాసార్లు ఇదే టేస్ట్ ఇదే క్వాలిటీ ఇచ్చాడు. నెంబర్ వన్గా ఉంది. క్వాలిటీ బాగున్నా కూడా మనం వెళ్ళాలనిపిస్తుంది, ఫుడ్ అయినా సరే ఏ షాపింగ్ అయినా సరే. ఎందుకంటే మెయిన్ మనం ఏది కొన్నా ఏం చేసినా క్వాలిటీ కావాలి. అందు గురించే చేయండి ఫ్రెండ్స్. షాప్ దగ్గర కూడా వీడియో తీసిన ఫ్రెండ్స్ చూడండి. కాకపోతే కొంచెం లైటింగ్ ఎక్కువ వచ్చినట్టు అనిపించింది నాకు ఫోన్కి. అంటే అక్కడ లైట్ ల్యాంప్లు ఎక్కువ ఉంటాయి కదా, పేర్లు సరిగ్గా కనపడలేదు. చూడండి ఫ్రెండ్స్, మన వీరం పార్క్ ఎదురుగా ఎక్కువ శాతం ఈ నెలంతా కూడా మాకు మ్యారేజ్లు సీజన్ కాబట్టి ఖాళీ లేదు. ఈ రోజే కొంచెం ఫ్రీ అయ్యిందని చెప్పి ఇంటికాడ పిల్లలు ఫ్యామిలీతో ఉండొచ్చు తినొచ్చు కదా అని చెప్పి బిర్యానీ అడిగితే బిర్యానీ వద్దు నూడిల్స్ కావాలన్నారని చెప్పి నూడిల్స్ తెచ్చాను. డైలీ అంటే వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటాను, అత్తమటికి అయ్యి అని తింటామని ఇవాళ నూడిల్స్ వచ్చి ట్రై చేసాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నూడిల్స్ అయిపోయింది, వీడియో కూడా అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతే ఇక్కడతోటి లాస్ట్. అలాగే ముందుగా మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరింత కొత్త వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాం friends. Okay, bye bye friends.